Dear faith partners, greetings in the name of Lord Jesus Christ. ఒక చిన్న టాపిక్ మాట్లాడుకుందాం. ద్వితీయోపదేశ కాండము 11వ అధ్యాయము 18వ వచనంలో, కాబట్టి మీరు ఈ నా మాటలను మీ హృదయములోను మీ మనస్సులోను ఉంచుకొని వాటిని మీ చేతుల మీద సూచనలుగా కట్టుకొనవలెను, అవి మీ కన్నుల నడుమ బాసికములుగా ఉండవలెను. ఇక్కడ వాక్యమును చేతుల మీద సూచనలుగా కట్టుకోమని చెప్తున్నారు. ఈ మధ్యకాలంలో మనం చూస్తుంటాం, చేతులకి రకరకాల రంగుల తాళ్ళు కట్టుకుంటూ ఉంటారు, రకరకాల బ్యాండ్లు వేసుకుంటూ ఉంటారు. బ్యాండ్స్ క్రైస్తవులు అయితే అటు మీద ఉన్న కొన్ని వాక్యము కొన్ని రాసిన బ్యాండ్స్ కొన్ని వేసుకుంటూ ఉంటున్నారు. అలాగే రింగ్స్ మీద వాక్యం రాసిన రింగ్స్ కొన్ని పెట్టుకుంటున్నారు. ఇవి ప్రస్తుతం లోకాచారంగా జరుగుతున్నాయి. కానీ ఇక్కడ ఏం చెప్తున్నారంటే, ఇక్కడ వాక్యం ఏం చెబుతుందంటే, వాటిని మీ చేతుల మీద సూచనలుగా కట్టుకొనవలెను. చేతులు అనేవి మనం మన అవయవాల్లో చేతులు అనేవి పనికి చిహ్నాలు. మనం ఏం పని చేయాల్సి వచ్చినా చేతులతోనే పని చేయాలి. అవి చెడ్డ కార్యాలు కానివ్వండి, మంచి పనులు కానివ్వండి, ఏ పని చేసినా చేతులతోనే చేస్తాం. ఇక్కడ వాక్యం ఏం చెబుతుందంటే, నీ చేతుల మీద సూచనలుగా వాటిని కట్టుకోండి, వాక్యాన్ని కట్టుకోండి అంటుంది. అంటే నువ్వు పని చేస్తున్న చేతులు, నువ్వు చేతులతో పని చేస్తున్నప్పుడు అవి వాక్యానుసారంగా ఉన్నదా లేదా, వాక్యం యొక్క ఇన్ఫ్లుయెన్స్ మన చేతుల మీద ఉన్నప్పుడు మన చెడ్డ కార్యములు చెయ్యము. వాక్యం యొక్క ఇన్ఫ్లుయెన్స్ మన చేతుల మీద లేనప్పుడు మనం ఏ పని చేయటానికైనా ఇష్టపడుతుంటాం. అందుకే నీ చేతులు నీ కంట్రోల్, వాక్యం యొక్క కంట్రోల్లో ఉండాలని ఇక్కడ దేవుని ఉద్దేశం. నీ చేతులు వాక్యం యొక్క కంట్రోల్లో ఉండాలి. నీ చేతులు వాక్యం యొక్క కంట్రోల్లో ఉండాలంటే దాని అర్థం ఏంటంటే, మీ చేతులకు సూచనగా కట్టుకొనవలెను. ఈ నా మాటలను మీ హృదయంలోనూ మీ మనసులోనూ ఉంచుకొని వాటిని మీ చేతుల మీద సూచనగా కట్టుకొనవాలి. మన చేతులు కట్టేసుకుంటే చాలా వరకు కంట్రోల్లో ఉంటాం. ఎందుకంటే మన చేతులే కదా, ఏ పని చేయాల్సి వచ్చినా మన చేతులతోనే కదా. అందుకని చేతులు వాక్యం యొక్క అదుపులో ఉండాలి అని దేవుని ఉద్దేశం. రెండో మాట ఏమంటున్నాడంటే, అవి మీ కన్నుల నడుమ బాసికములుగా ఉండవలెను. బాసికము అనే మాట మనం ఎక్కువగా వేరే చోట్ల వింటూ ఉంటాం. కానీ ఆ బాసికం ఎక్కడ కడతారంటే కరెక్ట్గా నుదురు మీద కడతారు, ఫోర్ హెడ్ మీద కడతారు. రెండు కాళ్ళ మధ్య ఫోర్ హెడ్ మీద ఉంటుంది. వాక్యం అలా కట్టుకోవాలి. ఆ ఫోర్ హెడ్ ఏముంటే, ఫోర్ హెడ్ వెనక ఏముంటుంది? ఫోర్ హెడ్ వెనక ఏముంటుంది అంటే మనకి మెదడు ఉంటుంది, ఆలోచన ఉంటుంది. అంటే నీ తలంపులు, నీ ఆలోచనలు దాంతో బైండ్ చేయాలి. వాక్యం చేత బైండ్ చేయాలి, వాక్యం చేత కట్టబడి ఉండాలి. నీ తలంపులు, నీ ఆలోచనలు వాక్యం చేత కట్టబడి ఉండాలి. అలాగే కట్టుకోవాలి అని దేవుని ఉద్దేశం. ఎందుకంటే మన తలంపుల్లో చెడ్డ తలంపులు వస్తుంటాయి, మంచి తలంపులు వస్తుంటాయి. ఏదైనా పనికి స్టార్ట్ మన హృదయమే కదా, మన మనసే కదా. మన మనసులో స్టార్ట్ అయితేనే ఒక విషయం స్టార్ట్ అయితే, ఆలోచన వస్తే దాన్ని బట్టి చేతులు ఆ పని చేయటం స్టార్ట్ అవుతాయి. ఈ లింక్లన్నిటికీ ఇన్ఫ్లుయెన్స్, వాక్యం ఇన్ఫ్లుయెన్స్ కావాలి అని ఇక్కడ దేవుని యొక్క ఉద్దేశం. ఇక్కడ ఏమంటున్నాడంటే నీ యొక్క బాసికంగా కట్టుకోమంటున్నాడు. అంటే నీ మస్తిష్కానికి, నీ యొక్క బ్రెయిన్ వాక్యానుసారంగా ఆలోచించాలి. నీ బ్రెయిన్ ఏం ఆలోచించినా సరే అది వాక్యానుసారంగా ఉందా లేదో చెక్ చేసుకోవాలి. అప్పుడు మంచి ఆలోచనలతో మనం దేవునికి మహిమకరంగా ఉంటాం. అదే చెడ్డ ఆలోచనలు రావటం వల్ల ఏమవుతుందంటే స్ట్రెస్ పెరుగుతుంది. స్ట్రెస్ పెరగటం వల్ల అనారోగ్యం పెరుగుతుంది. అనారోగ్యాన్ని బట్టి రకరకాల ఇల్నెస్ పెరుగుతూ ఉంటుంది. కాబట్టి అన్నిటికంటే ముఖ్యంగా మనం చేయాల్సింది ఏంటంటే బాసికముగా కట్టుకోవాలంటే మన బ్రెయిన్కి, మన తలంపులకి, మన ఆలోచనలకి బైండ్ చేయాలి వాక్యాన్ని. వాక్యాన్ని బైండ్ చేస్తే వాక్యం వాక్యానుసారంగా ఉందా, మన ఆలోచనలు వాక్యానుసారంగా ఉన్నాయా, మన క్రియలు వాక్యానుసారంగా ఉన్నాయా అనేది ఆలోచన. ఎందుకంటే బ్రెయిన్ అనేది మన డేటాబేస్ కానీ మన యొక్క ప్రతి ఆలోచన కూడా, ప్రతి తలంపు కూడా బ్రెయిన్లో నుంచి వస్తుంది. ఆ బ్రెయిన్ సిగ్నల్స్ని బట్టి కాళ్ళు, చేతులు, అవయవాలన్నీ పనిచేస్తుంటాయి. కాబట్టి వెళ్తున్నావు? నీ టైం బయటికి వెళ్ళి నువ్వు టైం ఎందుకు వేస్ట్ చేసుకుంటావు? నీ టైము ఇప్పుడు నువ్వు బయటికి వెళ్ళాల్సిన అవసరం ఉందా? ఎందుకు వెళ్తున్నావు? ఏ పని మీద వెళ్తున్నావు? అది మంచి పనా చెడ్డ పనా? ఇలాంటి థింకింగ్ నీకు వాక్యం బట్టి వచ్చేస్తుంది. దాన్ని బట్టి నీ టైం సేవ్ అవుతుంది, నీ మనసు ఫ్రెష్గా ఉంటుంది, నీ డబ్బులు సేవ్ అవుతాయి. చాలా రకాలుగా నువ్వు సేవ్ చేయబడతావు, అన్ని రకాలుగా సేవ్ చేయబడతావు. ఎక్స్పోజ్ కావు, కొన్నిటికి ఎక్స్పోజ్ కాకుండా ఉంటావు. తర్వాత నీ గుమ్మాలకి ఇన్కమింగ్ అవుట్ గోయింగ్ అంటే ఎవరన్నా నీ గుమ్మం ముందుకు వచ్చినప్పుడు కూడా ఎలా ఇన్ఫ్లుయెన్స్ చేయబడతారంటే, ఇది క్రైస్తవ గృహము. మన గృహాల్లో చాలా క్రైస్తవ గృహాల్లో వాక్యం రాయబడి ఉంటుంది. ఈ రోజుల్లో వాల్ టెక్స్ట్ ఎలాడుతున్నాయి గోడలకి, కానీ వాటి ఇన్ఫ్లుయెన్స్ మాత్రం మన యొక్క కుటుంబాల్లో ఉండలేదు, మన కుటుంబాల మీద ఉండలేదు, మన పిల్లల మీద ఉండలేదు.
ఇక్కడ ఏం చెప్పబడుతుందంటే, వాక్యం యొక్క ఇన్ఫ్లుయెన్స్ మన గృహాల్లో ఉన్నప్పుడు మన గృహం పరలోకంగా మారిపోతుంది. అదే కింద వచనంలో ఏం చెబుతున్నాడంటే, అలాగు చేసిన ఎడల, ఎలాగ చేసిన ఎడల, 18వ వచనం, మీరు ఈ నా మాటలను మీ హృదయంలోను మీ మనస్సులోను ఉంచుకొని, ఎక్కడ ఉంచుకోవాలి? ఇదంతా ఫిజికల్గా ఉంచుకోవటం కాదు, కానీ ఆధ్యాత్మికంగా, స్పిరిచువల్గా ఇవన్నీ ఎక్కడ ఉండాలి? మన హృదయంలో ఉండాలి, మన మనస్సుల్లో ఉండాలి. అప్పుడు మన చేతులు కంట్రోల్ అవ్వాలి, మన మెదడు కంట్రోల్ అవ్వాలి, మన కన్నులు కంట్రోల్ అవ్వాలి, మన రాకపోకలు కంట్రోల్ అవ్వాలి. ఇన్ని కంట్రోల్ అయినప్పుడు మన పిల్లలు ఆశీర్వదించబడతారు. 21వ వచనం ఏమంటుందంటే, అలాగు చేసిన యెడల యెహోవా మీ పితరులకి ఇచ్చి దాన్ని ప్రమాణం చేసిన దేశమును మీ దినములను మీ సంతతి వారి దినములను భూమికి పైగా ఆకాశం నిలిచినంత కాలం విస్తరించును. ఎంత గొప్ప వాగ్దానం అంటే ఇది. మన దినాల్లోనే కాకుండా మన పిల్లల దినాల్లో, వాళ్ళ పిల్లల దినాల్లో భూమి ఆకాశం నిలిచినంతగా, అంటే ఎన్ని తరాలు మీరు దీవెనకరంగా మారిపోతారు. ఎలాగ చేసిన యెడల ఎన్ని తరాలకు మనం దీవెనగా మారిపోతాం. ఒక తరానికే కాదు, ఈ రోజుల్లో డబ్బులు విపరీతంగా సంపాదిస్తున్నారు, తరతరాలకి కూడబెడుతున్నారు. కానీ ఇటువంటి దీవెన కనుక మనం సంపాదించి పిల్లలకి మన కుటుంబంలో చేయగలిగితే ఆటోమేటిక్గా తరతరాలకి దీవెనకరంగా మారిపోతారు. ఆ తరతరాలకి దీవెనిచ్చే పని ఏంటంటే, ఈ నా మాటలను మీ హృదయములోను మీ మనస్సులోను ఉంచుకొని. ఎన్నోసార్లు వాక్యం వింటుంటాం, ప్రతిసారి అదో చర్చికి వెళ్తుంటాం, యూట్యూబ్లో వింటాం, అన్ని చోట్ల వాక్యం వింటాం. కానీ ఆ వాక్యం యొక్క ఇన్ఫ్లుయెన్స్ ఎక్కడ ఉండాలంటే మన మెదడు మీద ఉండాలి, మన అవయవాల మీద ఉండాలి, మన రాకపోకల మీద ఉండాలి, మన పిల్లల మీద ఉండాలి, మన ఇంట్లో ఉండాలి. అప్పుడు మన కుటుంబం పరలోకంగా మారిపోద్ది. అలాంటి వాక్యం యొక్క ఇన్ఫ్లుయెన్స్ మన కుటుంబాల్లో ఉండలాగున దేవుడు మనల్ని దీవించును గాక.